తత్వమైన జ్ఞానాన్ని మనం ఎప్పుడూ దాన్ని నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి. ఆ ముక్తి పొందేదాకా. ముక్తి పొందాలంటే ఏం చేయాలండి? ఏ శాస్త్రాలు చదవాలి? వేద శాస్త్రాలు చదవాలని ఏమీ అవసరం లేదు. ఒకటి రెండే అక్షరాలు, ప్రేమ. ప్రేమ పడితే ముక్తి పొందుతాడు. జ్ఞానంతో అవసరం లేదు. భక్త కన్నప్ప ఏ ఏ శాస్త్రం చదవలేదు, దేని గురించి తపస్సు చేయలేదు, కేవలం ప్రేమ పడ్డాడు. ఆ శివలింగం నుంచి వచ్చే కంటిదారులకు అయ్యో అని సానుభూతితోటి ప్రేమతోటి తన కళ్ళు ఇచ్చాడు, మోక్షం పొందాడు. అక్కడ జరిగింది ఏంటంటే ప్రేమ. శాస్త్రాలన్నీ పద్మ అష్టాదశ పురాణాలు వీటన్నిటినీ కూడా మనం ఏకం ఏకత్వం చేసినా కూడా వచ్చేది రెండే అక్షరాలు, ఆ ప్రేమ. దాన్ని మనం చూస్తే భగవంతుడు మనకు దగ్గర అవుతాడు. అంతేగాని శాస్త్రాలు చదివినంత మాత్రం చేత సాధన చేసి తలకిందులు తపస్సు చేస్తే దేవుడు కనిపించడు. ప్రేమతోటే దేవుడు కనిపిస్తాడు. ఆ ప్రేమ భగవంతుడు ఎప్పుడు భక్తుల పట్ల కూడా ఆయన ప్రేమతోనే ఉంటాడు. ఆధ్యాత్మిక రామాయణంలో జీవుని యొక్క ప్రతిరూప సీతామాత, భగవంతుడి రాముడు. మరి ఈ జీవుడు ఎప్పుడు యొక్క వాడి ఆలోచన ఏముంటుందంటే ఈ భౌతికమైన కోరికలే ఉంటాయి. ఆ రోజు సీతామాత కూడా ఆ విధంగానే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన రాముడు పక్కనుండగా బంగారు లేడి కోసం ఆవిడ ప్రయత్నించింది. బంగారం, స్త్రీలకు బంగారం అంటే ఇష్టం కదా, కాబట్టి ఆ బంగారు లేడిని కోరింది. అంతటి అంతకంటే వెయ్యి వింతలు అందగాడైన రాముడు పక్కన పెట్టుకొని ఆ చిన్న మాయ మాయ కోసం, ఆ మాయ బంగారం అంటేనే మాయ, దానిలో పడి ఆ సీతామాత ఆ బంగారులో కష్టాలు తెచ్చుకున్నది. అడవుల పాలైపోయి రావణాసురుని దగ్గర ఉండి ఆవిడ కష్టాలు పాలయ్యింది. అప్పుడు భగవంతుడు చూస్తూ ఉంటాడు, వీడు ఎంతవరకు తనని గురించి ఆలోచన చేస్తాడు, తపస్సు చేస్తాడు, తపిస్తాడు. తపించడమే ఎప్పుడు రామా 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 అని ఎప్పుడైతే ఆవిడ తవి తపించిందో అప్పుడు ఆంజనేయుడు వస్తాడు. ఆంజనేయుడు దాసుడు కాదు, గురుస్థానీయుడు ఎప్పుడు కూడా. ఎందుకంటే జీవుణ్ణి ముక్తి నుంచి తీసుకెళ్లేవాడు, పరమాత్మను చేర్చేవాడు భగవంతుడు. ఎవరయ్యా అంటే గురువు. ఆ గురుస్థానీయుడు ఆంజనేయుడు. జీవుడైన జీవతత్వంలో ఉన్న సీతామాతను తీసుకెళ్లి పరమాత్మను చేర్చింది ఆంజనేయుడు కాబట్టి ఆయన గురుస్థానీయుడయ్యాడు. కాబట్టి గురువు అనేవాడు జ్ఞానాన్ని ఇస్తూ ఉంటాడు. అలాంటి గురువును మనం నిరంతరం స్మరణ చేస్తూ ఉంటే, స్మరణ చేసినంత మాత్రమే చేత కాదు, గురువు ఏం చెప్పాడో దాన్ని ఆచరించాలి. మనం ఎంత వీలైతే అంత ఆచరించాలి. పూర్వకాలం లాగా మనం ఆచరించాలంటే కుదరదు. కాబట్టి మనకు ఇప్పుడు ఈ కలియుగంలో ఇప్పుడు అప్డేట్ ఈ రోజు ఎట్లా ఉందో దాని గురించి ఆలోచిస్తూ మనం ఎంత చేయగలుగుతామో అంతే చేయాలి. అంతేకాని అవి శాస్త్రాలు చదువుకోవాలి, వ్యాకరణాలు చదువుకోవాలంటే ఇప్పుడు సాధ్యపడే విషయం కాదు. కాబట్టి ఉన్న దాంట్లోనే మనం జీవన్ముక్తికి పాకులాడుతూ ఉండాలి. ఈ జన్మ కాక వచ్చే జన్మలోనైనా మంచి మంచి జన్మరాహిత్యం దొరుకుతుందేమో అని ఆలోచన. ఈ జన్మకు వస్తే బెటరు, రాలేదనుకో నెక్స్ట్ జన్మ అన్న బాగుంటుంది. కాబట్టి మనం ఇప్పుడే ప్రిపేర్ అయ్యి ఉంటే ఆ భగవంతుని సన్నిధానం మనం చేరవచ్చు. కాబట్టి మీరందరూ ఎంతసేపు భగవంతుడి కోసం ఆ గురువు యొక్క ఏం చెప్పాడో దానికోసం మనం ఆలోచిస్తూ ఉండాలి. దానినే ముఖ్యంగా మననం చేస్తూ ఉండాలి. రాముడు భగవంతుడు ఎప్పుడు ఇటువంటి భక్తులు ఎవరు మోక్షాన్ని పొందుతారా అనే వాళ్ళ కోసం ఎప్పుడు రాము తపించే సీతామాత సీతామాత ఒక స్త్రీ కోసం కాదు. అది స్త్రీ అంటే స్త్రీ అంటే జీవుడు అని చెప్పాం కదా. ఇప్పుడు రాముడు ఎప్పుడు భక్తుల కోసం, తన భక్తులు ఎప్పుడు తనని చేరుతారా అని భగవంతుడు ఎప్పుడు ఆరాటపడుతూ ఉంటాడు. కాబట్టి నా సీత నా సీత అన్నాడు. అంటే సీత అంటే అక్కడ అర్థం సీతామాత ఒక స్త్రీ కాదు, జీవులని అర్థం. జీవుడి యొక్క రూపమే సీతామాత. కాబట్టి ఈ జీవులందరూ తనని ఎప్పుడు చేరతారు అని ఆయన ఆ రోజు ఆయన ఆక్రోశించాడు. దేనికోసం అంటే వీళ్ళంతా పతనమైపోతున్నారు, ఈ జీవరాశి అంతా మాయలో పడిపోయి పతనమైపోతున్నారు, ఎన్నో యోనుల జన్మలు ఎత్తుతున్నారు, వీటి నుంచి ఎప్పుడు ముక్తి కలుగుతారా అని చెప్పేసి ఆయన తపన పడుతూ ఉన్నది. ఇది ఆధ్యాత్మిక రామాయణంలో ఉన్నది. కాబట్టి మనమంతా కూడా భగవంతుని కొరకై మనం తపిస్తూ ఉండాలి, మరియు ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడు ఉండాలి, ప్రేమతో పడుతుండాలి. ముఖ్యంగా మనకు వచ్చేది అహం. ఆ అహాన్ని తోలేయాలి ఫస్ట్. అది పెద్ద అడ్డు, ప్రతివాడికి అడ్డే. ఆ ప్రతివాడు కూడా అహంతో విర్రవీగుతూ ఉంటారు అన్ని రకాలుగా, నానా రకాలుగా. ఒకటి విద్య వచ్చని, ఒకటి గురువు అని, ఇంకొక ఆయన నాకు ధనం ఉందని, ఇంకొక ఆయన నేను చాలా బాగా కలెక్టర్ ఆఫీసులో ఉన్నాను, ఇట్లా రకరకాలుగా అహాలు ఉంటాయి. అవన్నీ పక్కన పెడితే ఆ అహం అనేది పోతే మనకు జీవుడు ముక్తుడవుతాడు. ముఖ్యంగా మనకు అడ్డు వచ్చేది మోక్షానికి వచ్చేది అరా వైరాగ్యం రావాలి జీవుడికి. ఎప్పుడైతే వైరాగ్యం వస్తుందో వాడు జీవన్ముక్తుడు అవుతాడు. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా గురువును ఆచరిస్తూ, గురువు చెప్పిన దాన్ని ఆచరిస్తూ మీరు మోక్షానికి చేరుకోవాలంటే మీరు ప్రేమతో పడండి, ప్రేమగా ఉండండి, ప్రేమతో చేయండి. కాబట్టి మీరందరూ తద్విధంగా అందరూ కూడా ఇటువంటి దాన్ని ఆరాధించి గురువులను ఆరాధిస్తూ గురువుల యొక్క చెప్పిన దాన్ని పాటిస్తూ ఉంటే మీరందరూ మోక్షానికి పోతారని నేను ఆకాంక్షిస్తున్నాను. నమో నారాయణ.